మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
బ్రేకింగ్ news చూస్తున్నాం. khammam శివార్లలో ఫ్యాక్షన్ హత్య జరిగింది. మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రధాన అనుచరుడు Tammineni Krishnaiah దారుణ హత్యకు గురయ్యాడు. కత్తులు గొడ్డళ్లతో నరికి చంపారు దుండగులు. khammam రూరల్ మండలం మద్దులపల్లి దోబిఘాట్ వద్ద వెంటాడి వేటాడి చంపారు దుండగులు. హత్యకు గురైన వ్యక్తి తెల్దారుపల్లికి చెందిన టీఆర్ఎస్ నేత కృష్ణయ్యగా గుర్తించారు. రాజకీయ కక్షలే హత్యకు దారితీసినట్లు ప్రాథమిక సమాచారం. బ్రేకింగ్ news చూస్తున్నాం. ఫ్యాక్షన్ హత్య జరిగింది. మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రధాన అనుచరుడు Tammineni Krishnaiah దారుణ హత్యకు గురయ్యాడు. కత్తులు గొడ్డళ్లతో నరికి చంపారు దుండగులు. khammam రూరల్ మండలం మద్దులపల్లి దోబిఘాట్ వద్ద వెంటాడి వేటాడి చంపారు దుండగులు. హత్యకు గురైన వ్యక్తి తెల్దారుపల్లికి చెందిన టీఆర్ఎస్ నేత కృష్ణయ్యగా గుర్తించారు. రాజకీయ కక్షలే హత్యకు దారితీసినట్లు ప్రాథమిక సమాచారం. బ్రేకింగ్ news చూస్తున్నాం. khammam శివార్లలో ఫ్యాక్షన్ హత్య జరిగింది. మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రధాన అనుచరుడు Tammineni Krishnaiah దారుణ హత్యకు గురయ్యాడు. కత్తులు గొడ్డళ్లతో నరికి చంపారు దుండగులు. khammam రూరల్ మండలం మద్దులపల్లి దోబిఘాట్ వద్ద వెంటాడి వేటాడి చంపారు దుండగులు. హత్యకు గురైన వ్యక్తి తెల్దారుపల్లికి చెందిన టీఆర్ఎస్ నేత కృష్ణయ్యగా గుర్తించారు. రాజకీయ కక్షలే హత్యకు దారితీసినట్లు ప్రాథమిక సమాచారం. బ్రేకింగ్ news చూస్తున్నాం. khammam శివార్లలో ఫ్యాక్షన్ హత్య జరిగింది. మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రధాన అనుచరుడు Tammineni Krishnaiah దారుణ హత్యకు గురయ్యాడు. కత్తులు గొడ్డళ్లతో నరికి చంపారు దుండగులు. khammam రూరల్ మండలం మద్దులపల్లి దోబిఘాట్ వద్ద వెంటాడి వేటాడి చంపారు దుండగులు. హత్యకు గురైన వ్యక్తి తెల్దారుపల్లికి చెందిన టీఆర్ఎస్ నేత కృష్ణయ్యగా గుర్తించారు. రాజకీయ కక్షలే హత్యకు దారితీసినట్లు ప్రాథమిక సమాచారం.